మీరు ఇది ఏంటి, దాని గురించి మీరు గురువు గారి నుండి అండ్ మీకు అందిన కరెక్ట్ సమాధానం ఏంటండి?
ఎక్కడండి మౌన భాషలు మొత్తం అడుగుతున్నారా? టోటల్గా అడుగుతున్నారా?
కాదు కాదు, ఒక దీనిలో వచ్చింది. అందులో ఏంటంటే నవరసాలు కదా, నవరసాలు ఇప్పుడు దుఃఖం వస్తే దుఃఖము, ఆనందం ఉంటే ఆనందము, ఇలా ప్రతిదీ మీరు ఇదే ఇదే నిజము, ఇదే నిజం, ఇదే ఉన్నది అని అంటున్నారు ప్రతి దానిలోనూ. మీరు అంటున్నప్పుడు అది అలానే అందులోనే ఉంటున్నాం మేము అంటే ప్రతిదీ ఇప్పుడు ఆనందం వేరు, దుఃఖం వేరు, హాస్యం వేరు, చేదు వేరు, ఇలా రకరకాల రసాలు ఉన్నాయి కదా, నవరసాలు. దేనికి అదే అంటే అప్పుడు గురువుగారు ఏం చెప్పారు, ఇవాళ మనం రోజుని బుధవారం అనుకుంటున్నాం, రోజంతా ఇది బుధవారం అనే ఎరుక ఉంటుంది కదా.
అవునవును అవును.
అది దాని గురించి కొంచెం మీకు ఏమర్థమైంది దాని గురించి అని, అసలు గురువు గారు ఏమన్నారు, మీరు ఏ ఉద్దేశంతో అడిగారు, అది దానికి వచ్చిన రిజల్ట్.
అదే ఉన్న సద్వస్తువునే మనం అనేక పేర్లతో అనుభవిస్తున్నామని చెప్తున్నారు గురుగారు. ఇప్పుడు ఈరోజు ఏ వారము అంటే ఏం చెప్తాము?
ఆహా,
ఈరోజు ఏ వారం?
సోమవారం అండి.
సోమవారం. సోమవారం అనేది సోమవారం అనేది ఒక భావన అండి. మనం గణితం చేసి గణితం లెక్క ప్రకారంగా సోమవారం అనే అనుభవిస్తున్నాం.
ఉమ్.
ఈరోజు అత్తమాట సోమవారం అనుకుంటున్నాం. సోమవారం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు లేదు కదా, అసలు వారమే లేదు.
<laughs> ఉమ్. ఆ.
గణన బట్టి మనం ఏదో లెక్కలు కట్టుకుని ఇది ఈ వారం, ఇది ఈ వారము, సూర్యుడు ఈ సమయంలో ఇక్కడ ఎలా ఉంటే ఈ వారము, సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి, నక్షత్రముల యొక్క గమనాన్ని బట్టి, సూర్యుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క పేరు పెట్టుకుని ఏవో లెక్కలు కట్టుకున్నాం.
ఆ. ఉమ్.
ఆ లెక్కలు పెట్టుకుని ఈరోజు సోమవారం అనుకుని మళ్ళీ సోమవారం అనే అనుభవంతో అనుభవిస్తున్నాం.
అవునండి.
కానీ ఏది వాస్తవానికి మానవేతర ప్రాణులకి ఇది ఏ వారం అంటే అడిగితే చెప్పొద్దా?
అవును.
దానికి వారం కూడా లేదు. ఇది ఏ నెల అంటే మనం టక్కని చెప్పగలుగుతాం, ఏ నెల అంటే ఆగస్టు నెల అని చెప్పగలుగుతాం. అంటే ఉన్న తత్వాన్నే మీరు మనం అలా అనుభవిస్తున్నాం అనమాట.
ఉమ్.
ఈ నెలంతా ఆగస్టు నెల కింద అనుభవిస్తున్నాం.
ఉమ్.
ఈ రోజంతా సోమవారం అనే భావంతో అనుభవిస్తున్నాం. ఈ సంవత్సరం అంతా 2024 అని అనుభవిస్తున్నాం.
ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చింది ఈ అనుభవం మీకు? మీకే మీరే ఒక నిర్ణయం చేసుకుని ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి మీరు అనుభవిస్తున్నారనమాట. అంతే కదండి.
అవిను మానసిక మనసు మీద ఉండే ఎమోషన్స్ ఒకటేనా కాదు కదండి.
లెక్కలు
ఇప్పుడు మీరు అడిగింది గురువు గారిని.
మనసు కూడా మీరు లెక్కలు కట్టుకునే కదా, లెక్కలు కట్టుకునే అనుభవిస్తుంది. లెక్కలు కట్టకపోతే బయటోడికి ఏదన్నా జరిగితే విని ఊరుకుంటారు.
ఉమ్,
మీ ఇంట్లో వాడికి సంబంధించింది జరిగితే మీరు ఎక్కువ బాధపడుతున్నారు, అది మీకు జరిగితే ఇంకా ఎక్కువగా బాధపడుతున్నారు. ఇది లెక్కల్లో భాగమే.
ఉమ్,
లెక్కల్లో అయితే ఇతరులకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం విని ఊరుకుంటున్నామే, టీవీలో అది తెలుస్తుంది కదా. తనకు సంబంధించిన వారికి జరిగితే వెంటనే కాల్ చేసి అడుగుతాం,
అవునవును. ఉమ్.
అర్జెంటుగా పెట్టి బయట చదువుకుని వెళ్ళిపోతాం. కారణం ఏంటి?
అదే అంటున్నాను, ఎమోషన్స్ కదా.
విని ఊరుకుంటున్నాం కదా. ఎమోషన్స్ ఎలాగొచ్చాయని మీకు తనకి మీచే చూడబడేదానికి ఉన్న దగ్గర సంబంధాన్ని బట్టి కదా, దగ్గరతనాన్ని బట్టి ఎమోషన్స్లో ఎక్కువ స్థాయి భేదాలు కనిపిస్తున్నాయి. కానీ వాస్తవానికి మీరు మీచే చూడబడేదంతా మీదే, మీచే చూడబడేదే అని గుర్తించి మీరు సాక్షిగా ఉండిపోయారనుకోండి, అప్పుడు ఈ ఎమోషన్స్ ఎలా వస్తాయి, ఎన్ని ఉంటాయి, ఎలా ఉంటాయి, దేన్ని బేస్ చేసుకుని ఉంటాయి?
ఉమ్. ఆహా, అదే అయితే మీరు
మనం అనుభవిస్తున్నామండి అలాగా.
అవునండి అవునండి.
మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే అనుభవం ఒకలాగా ఉంది, పక్కంటోడికి జరిగితే అనుభవం ఇంకోలా ఉంటుంది.
అంటే ఉన్నది ఒకటే గాని. ఆ,
ఎక్కడో దేశం కానీ దేశంలో జరిగితే అసలు పట్టించుకోం.
ఉమ్,
అదేంటి మరి, జరిగింది ఒకే సీన్ కదా, అన్ని చోట్ల ఒకేలాగా ఉంది కదా, మరి ఎందుకు మనకి ఎమోషన్లో భేదం కనిపిస్తుంది? అదే సీన్ కదా కదండి. ఇంట్లో వాళ్ళు చనిపోతే ఒకలాగా ఎడుతాడు, ఇంట్లో వస్తువు ఏదన్నా ప్రాణి చనిపోతే అదొకలాగా బాధపడుతున్నాం, అంత బాధ ఉండదు.
పోతే.
దాని మీద మనం పెట్టుకున్నటువంటి కనెక్షన్ అనమాట అండి, అటాచ్మెంట్ ఎంత తీవ్రంగా ఉందో అంత బాధ దుఃఖాన్ని కలిగిస్తుంది మీకు.
అటాచ్మెంట్.
అదే మీరు ఎడంగా ఉన్నారనుకోండి, మీకేమీ అనిపించదు.
అంటే ఇప్పుడు గురువుగారు ఏమంటారు, ఆనందమైన దుఃఖమైన అన్ని ఒకటే అని ఆయన ఉద్దేశం. మీరు అడిగినది కూడా అదేనా?
ఏమో అప్పుడు ఏం అడిగామో గుర్తులేదు.
<laughs> అంటే ఇప్పుడు ఏంటంటే ఏదైనా కూడా దాని అది మూలము, దాని నుండి ఇది మనం అనుకున్నాం కాబట్టి ఇలా అనిపిస్తుంది.
ఉన్న భగవంతుణ్ణే కాలముగా, దేశములుగా, గంటలుగా, సంవత్సరాలుగా, నెలలుగా, గంటలుగా, నిమిషాలుగా లెక్కలు కట్టుకుని అనుభవిస్తున్నాం అనమాట అండి.
ఆ, ఆ, ఆ. ఎలా భావిస్తున్నామో. ఉమ్, ఆ, ఆ,
అనేక మంది వ్యక్తులుగా, వ్యక్తుల యొక్క సమూహములుగా, అది మనవారని బయట వారని ఇట్లా అనుభవిస్తున్నాం.
ఉమ్,
ఉన్న తత్వపరంగా చూసుకుంటే ఒకే నేనుంది, విడివిడిగా చూసుకుంటే అనేక నేనులుగా కనిపిస్తుంది కదా.
ఉమ్.
తననే తాను ఇన్ని విధాలుగా అనుభవిస్తున్నాడని.
అలానే ఎమోషన్స్, అలానే ఎమోషన్స్ కూడా అన్ని రకాలుగా కనిపిస్తున్నాయి అని అంటున్నారు గురువు.
అంతే అంతే అంతే.
ఆ, ఓకే అండి, అర్థమైంది.
వాస్తవానికి అన్ని లేవు, ఒకటే ఉంది, కానీ అన్ని విధాలుగా అనుభవిస్తున్నాడు తాను.
తననే తాను అన్ని విధాలుగా అనుభవిస్తున్నట్టండి. అందులో సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, నవరుచులు ఉంటాయి కదండి.
ఆ ఆ ఆ షడ్రుచులు.
గురువుగారు ఏమంటారంటే నాలుగుకి రుచి తెలుసా అని అడిగారు ఈ రోజు పెట్టిన దాంట్లో.
ఆ <chuckles>
రుచి అనుభవించేది ఎవరు? నాలుక రుచ ఎవరు? పదార్థమా? పదార్థము రుచి అయితే జ్వరం వచ్చిన తర్వాత కూడా ఆ పదార్థం తేలిక చేదుగా ఉంటుంది. ఆ పదార్థాన్ని దా చేతికి నాలుకదా.
అవును.
నాలుగు రుచి చెడిపోయింది అనుకోండి, అన్ని రుచులు ఒకలాగా ఉంటుంది.
మనసు మనసు.
నాలుక ద్వారా ఎవరో ఒకటి ఏదో ఒకటి అనుభవిస్తుంది.
హ్మ్. అవును.
నాలుక ద్వారా అనుభవించేది ఏదో ఒకటి ఎవరో ఒకరు ఉన్నారో అదే అనుభవిస్తుంది. అది కూడా నాలుగుంటేనే అనుభవిస్తుంది, నాలుగు లేకపోతే దానికి అనుభవం తెలీదు.
హ్మ్.
ఉమ్.
నాలుగు ద్వారా రుచిని అనుభవిస్తుంది కానీ కంటి ద్వారా రుచిని అనుభవించడం లేదు.
అవునండి.
కంటి ద్వారా దృశ్యాన్ని చూడగలుగుతుంది, దృశ్యాన్ని అనుభవించగలుగుతుంది. కానీ రుచిని అనుభవించాలంటే మళ్ళీ నాలుకే కావాలి మీకు. శబ్దాన్ని అనుభవించాలంటే చెవి ద్వారా అనుభవించగలుగుతారు కానీ కంటి ద్వారా శబ్ద అనుభూతి కలగదు మీకు. కొన్ని నాలుగు ద్వారా శబ్దానుభూతి కలుగుతుందా?
హ్మ్. కలగదండి.
ఎందుకు కలగదు?
అంటే
నాలుగుకి అదే శబ్దాన్ని గ్రహించడానికి ఒక ఇంద్రియాన్ని ఏర్పాటు చేసుకుని ఆ ఇంద్రియం ద్వారా అనుభవిస్తున్నారు మీరే.
హ్మ్. అవును.
అనుభవించేవారుగా చూసుకుంటే మీరు ఒక్కరే ఉన్నారు.
హ్మ్.
అనుభవింపబడేవి ఐదు విధాలుగా ఉన్నాయి.
హ్మ్. అవునండి.
ఐదు విధాలు ఐదు ఉపకరణముల ద్వారా అనుభవిస్తున్నాం.
హ్మ్. అవును.
ఉపకరణాలు తీసి అనుభవించండి, ఉత్త మనస్సే కదా ఉంది మరి మీకు.
అవును.
మనసు ద్వారా అనుభవించండి. ఏదో శరీరం కావాలి, కళలా అనుభవించాలంటే మళ్ళీ సూక్ష్మ శరీరం కావాలి.
హ్మ్. అవును గురుగారు.
ఇక్కడేమో స్థూల శరీరంతో అనుభవిస్తున్నాం, అక్కడేమో సూక్ష్మ శరీరంతో అనుభవిస్తున్నాం.
హ్మ్. అవును. అవునండి.
శారద గారు,
ఆ వింటున్నానండి. ఉమ్.
అనుభవించే తాను లేకుండా అనుభవింపబడే వస్తువు లేదు, ఇది తాత్పర్యం.
అవును అవును. మరి ఐదు రకాలుగా మళ్ళీ అక్కడ మార్పు చెందింది. ఉండేది ఒకటే మనసైనా మళ్ళీ ఒక్కొక్క ఆ అనుభవి ఆ, తననే తను.
మరి ఒకటే కదా, మరి ఐదు రకాలుగా అనుభవించడం అనేది ఐదు విధాలుగా అనుభవిస్తుంది తననే తాను. అందుకే పంచముఖేశ్వరుడు అని పేరంట భగవంతుడికి.
ఇందులోనే సూక్ష్మ రహస్యం.
పంచముఖేశ్వరుడు అంటే తననే తాను ఐదు విధములుగా అనుభవిస్తుంది, ఐదు ఇంద్రియముల ద్వారా
ఆ ఆహాహా.
అనుభవించేదే. ఇందులో ఈ వ్యక్తికి ఏమీ సంబంధం లేదు, వ్యక్తి కూడా అనుభవింపబడేవాడే. అదే అనుభవిస్తుంది వీడిని.
ఉమ్, ఉమ్.
వీడు అనుభవించడం ఏంటి?
ఆ అది
శ్వాస లేకపోతే వీడికి ఉనికే లేదు కదా. నాలుగు ద్వారా అనుభవించేది తానే.
ఇక్కడే ఉంది కిటుకంతా కొద్దిగా.
దానికి ఈ శరీరం కాదు, ఈ శరీరాన్ని వదిలేసి మళ్ళీ ఇంకో శరీరాన్ని సృష్టించుకుని అనుభవిస్తుంది కదా కళ్ళలోని సూక్ష్మ పోనీ ఈ శరీరం అంటే లెక్కేడు దానికి, ఊడితే అంత ఉంటే అంత అనేదానికి మీకు రుజువు ఏంటంటే, ఈ శరీరం నిద్రపోయిన తర్వాత ఎక్కడ పడేసిన శవంలాగా అక్కడ పడి ఉంటుంది, మళ్ళా కలలో ఇంకో శరీరాన్ని పెట్టుకుని అక్కడ అనుభవిస్తుంది.
<chuckles> అవును అవునవును. అవును. ఆ! <chuckles> ఆ!
ఇంతకీ ఏది నిజమని? అది నిజమా ఇది నిజమా అంటే ఇక్కడ ఉంటే ఇది నిజమా, అక్కడ ఉంటే అది నిజమని.
అక్కడుంటే అది. అది.
ఇక్కడికి వచ్చినప్పుడు అదే అబద్ధం అవుతుంది, అక్కడికి వెళ్తే ఇదే అబద్ధం అవుతుంది.
ఇది.
ఈ అబద్ధాలు ఇన్ని నిజాలు ఉండేదానికి అవకాశం ఉండకూడదు కదా.
అవునండి.
ఇందులో ఏది నిజమంటే అనుభవించేవాడు నిజం, అనుభవింపబడిది తాత్కాలిక సత్యం.
అవును.
ఇప్పుడు సరిపోలేదు లెక్క.
లెక్క. <chuckles>
అనుభవించేవాడు సదా ఉంటున్నాడండి. ఉంటే స్థూల దేహంతో ఉంటాడు, లేకపోతే సూక్ష్మ దేహంతో ఉంటాడు. అనుభవించకూడదు అనుకున్నప్పుడు మొత్తం వదిలేసి ఉంటున్నాడు తానుగా గాఢ నిద్రలో.
అవును. అవును.
గాఢ నిద్రలో ఉండడం అంటే తాను తనువుగా లేకుండుట అని అర్థం.
అవును.
ఆ తనువుగా ఉండడం అనేది సూక్ష్మ తనువుగా ఉన్నాడా స్థూల తనువుగా ఉన్నాడా అనేది కాదు కదా మనకు లెక్క.
ఆ!
స్థూల తనువుగా ఉన్నది తానే, సూక్ష్మ తనువుగా ఉన్నదైనా అసలు ఏ తనువు లేక ఉన్నది తానే.
హ్మ్. తానే.
తానుంటే
సదా ఉంది.
ఆ!
తనువు వస్తుంది కానీ తాను లేకుండా తనువు ఎలా వస్తుంది? ఎవరిని ఆధారం చేసుకుని
అవును.
అంతే.
ఉంటుంది తనువు?
<chuckles> అంతే కదా!
అవును.
అసలు తనువుకు ఉనికి ఎక్కడుంది తాను లేకుండా?
ఉనికి లేదు. హ్మ్.
అవును.
తాను ఉండాలి, తన శక్తి యొక్క ప్రకటన శ్వాస ఉండాలి. తానున్నా సాలదు, తాను కూడా తన శక్తిని ప్రకటించాలి, అక్కడ శ్వాసగా ఉండాలి తాను.
ఆ!
హ్మ్.
అవును.
తాను ఉండాలి, తన శ్వాసగా ఉంటే తనువుగా ఉండడం అనేది సంభవిస్తుంది.
అవునండి.
తను ఉండడానికి ఏది ఆధారమైనదో ఆ ప్రాణముగా తాను ఉండాలి మళ్ళీ అక్కడ. కాబట్టి తానే ప్రాణముగా ఉన్నాడు, తానే తను ద్వారా తనను తాను అనుభవిస్తున్నాడు అది విధాలు.
హ్మ్.
కానీ
దారి తప్పిపోయినట్టుగా మళ్ళీ ఇక్కడ ఉన్నది పరిస్థితి అది. <chuckles> దారి తప్పి వెతుక్కుంటున్నాడు మళ్ళీ. <chuckles> తప్పినట్టు మళ్ళీ తప్పి అని కాదు, తప్పినట్టుగా.
తప్పే అని కాదు, తప్పినట్టు అనిపిస్తుంది అనమాట. నిజంగా దారి తప్పితే మీరు గాఢ నిద్రలోకి వెళ్ళడం మీకు తెలియకూడదు.
అంతే. <chuckles> ఆ!
దారి కనుక నిజంగా తప్పడం నిజం అనుకుందాం అండి, నిద్రపోయిన తర్వాత మీరే ఉండడం లేదు కదా. వాడికి దారి తప్పేదేంది, వాడు ఒకే దారిలో ఉన్నాడు, అసలు దారి లేదు వాడికి. ఒక మాటలో చెప్పాలంటే దారి అనేది పట్టకి సంబంధించింది, మీ వైపు నుంచి శారద గారికి సంబంధించింది, శారదకు సంబంధించింది దారి.
అవును. అవునండి.
కానీ శారదకు ముందున్న వారిగా చూసుకుంటే మీకు దారి ఏముంది, మీరే కదా ఉన్నారు.
హ్మ్. అదేనండి.
కాబట్టి దారి అనేది కూడా ఎక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన ఏర్పాటు చేయబడ్డది. ఆకాశానికి దారి చెప్పండి చూద్దాం.
<chuckles>
ఆకాశంలో వెళ్ళడానికి కానీ ఆకాశంలోంచి బయటికి పోవడానికి కానీ దారి ఏమన్నా కుదురుతుందా?
అవును.
ఎందుకు కుదరదు?
ఎందుకు కుదరదంటే అది లేని చోటు లేదు కాబట్టి, మొత్తం అదే వ్యాపించింది కాబట్టి, దాని గర్భంలోనే మనం ఉన్నాం కాబట్టి.
ఆ!
అప్పుడు కూడా దారి కుదరడం లేదు చూడండి. అలాగే ఆత్మ అనే దానికి దారి ఏముంటుంది? ఉంటే తానుగా ఉంటుంది, లేకపోతే తాను సృష్టించిన ప్రపంచంగా ఉంటుంది, తాను సృష్టి అయిన ప్రపంచంగా ఉంటుంది. ఆ ప్రపంచాన్ని తాను అనుభవించాలంటే తనకు ఒక ఉపకరణం కావాలి కాబట్టి తాను ఒక ఉపకరణంగా ఉండి అనుభవిస్తుంది. ఉపకరణం ద్వారా తానే
అదేనండి. అనుభవిస్తోంది. ఆ! అనుభవిస్తోంది.
తానే తనని తానే తనని ఐదు విధాలుగా అనుభవిస్తుందని చెప్పుకుంటున్నాం అంతే.
అనుభవిస్తూ ఆనందం పొందుతూ.
అదే చెప్తారు గురువుగారు.
మళ్ళీ అది కూడా చూడండి, 5 రకాల వీటిని ఈ మాయాతత్వం 5 రకాలుగా మారిపోయి, మీరన్నట్టు చెవి ద్వారా చెవి మాత్రం చేసే పనే చెవి, దాని ద్వారా ఇంకొకటి ఏది కాదు పని. అలా అది కూడా అంటే ఇది కాదు, ఇది అంటే ఇది సత్యము, ఇది కాదు అన్నంతగా అది మనని అంటే మాయ చేసేస్తోంది అలాగా.